ఏలూరు జిల్లా దెందులూరు నియోజకవర్గంలోని ఎస్ అండ్ సీలింగ్ భూములు పేదలకి పెంచాలని వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో గ్రామంలోని లోరీ పెద్దలు తిరువల దగ్గరికి వెళ్తున్న వారిని పోలీసులు అడ్డుకోవటం దుర్మార్గమని, చట్టాన్ని అమలు చేయవలసిన అధికారులే వ్యతిరేకంగా భూస్వాములు కొమ్ము కాయటం సిగ్గుచేటని అన్నారు. బుధవారం నాడు దోసపాడు సంఘం ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా పులి రామకృష్ణ మాట్లాడారు. జిల్లా జాయింట్ కలెక్టర్ ఇచ్చిన ఆదేశాలు నేటికి అమలు చేయకపోవటానికి కారణాలేంటని ప్రశ్నించడం జరిగింది. పేదలకు అనుకూలంగా తీర్పిచ్చిన సందర్భంలో రెవెన్యూ శాఖ అధికారులు పట్టించుకోవటం లేదని విమర్శించారు.
ఇవ్వాలి పేదల భూములు పేదలకి, ఇవ్వాలి పేదల భూములు పేదలకి, న్యాయం చేయాలి పేదలకు, న్యాయం చేయాలి పేదలకు, న్యాయం చేయాలి పేదలకు, స్పందించాలి రెవెన్యూ శాఖ అధికారులు, స్పందించాలి రెవెన్యూ శాఖ అధికారులు, స్పందించాలి, చేయాలి దోసపాడు పేదలకు, న్యాయం చేయాలి దోసపాడు పేదలకు, న్యాయం చేయాలి దోసపాడు పేదలకు, ఇవ్వాలి పేదల భూములు పట్టాలు, ఇవ్వాలి పేదలు, ఇవ్వాలి పేదల భూములకు పట్టాలు. నా పేరు పి రామకృష్ణ, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి. గత మూడేళ్ల నుండి దోసపాడు పేదలు, దళితులు ఈ ప్రాంతంలో ఉన్న ఎస్ అండ్ సీలింగ్ భూములు పంచాలని ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో పోరాటం చేస్తున్నారు. ఆ పోరాటంలో భాగంగానే ఈరోజు మరలా చెరువుల దగ్గరికి వెళ్తుంటే రెవెన్యూ శాఖ అధికారులు, పోలీసులు దళితుల్ని, పేదలను అడ్డుకొని చెరువుల దగ్గరికి వెళ్ళకుండా అడ్డుకున్నారు. ఈ చాలా దుర్మార్గం. పేదలు సాగు చేసుకునే భూముల్లో కూడా వెళ్ళనీయకుండా ఆపటం అంటే ఇది ప్రజాస్వామ్య రాజరికం అని మేము ప్రభుత్వాన్ని, అధికారులను మేము ప్రశ్నిస్తున్నాం. జిల్లా జాయింట్ కలెక్టర్ గారు తీర్పిచ్చి ఇది అసలైన అసైన్దారులు ఎవరు అనేది ఎంక్వైరీ చేయమని తీర్పిచ్చి రెండు నెలలు గడిచిన ఈ రోజుకి కింది స్థాయి అధికారులు, రెవెన్యూ శాఖ అధికారులు, పంచాయతీ అధికారులు కనీసం సర్వే చేసి గ్రామ సభలు కూడా పెట్టకపోవడం చాలా దుర్మార్గం. అంటే ఈ రోజు చాలా స్పష్టంగా కనబడుతుంది, భూస్వాములు ఇచ్చే లంచాలు మింగే పేదలకి వీళ్ళు అన్యాయం చేస్తున్నారు, భూస్వాములకి వీళ్ళు తొత్తులుగా వ్యవహరిస్తున్నారు. కాబట్టి భూస్వాముల పైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. ఎవరైతే భూస్వాముల పట్ల తొత్తులుగా వ్యవహరిస్తున్నారో వాళ్ళపైన అధికారికంగా చర్యలు తీసుకోవాలి. మేము వ్యవసాయ కార్మిక సంఘంగా డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు పేదలు అడుగుతుంది, వాళ్ళకి సంబంధించిన అరవై ఐదులో డెబ్బై ఏడు సంవత్సరాల్లో వాళ్ళకి ఇచ్చిన భూములకి, పట్టాలకి సాగు చేసుకునే అవకాశం అడుగుతున్నారు. వాళ్ళు అడుగుతున్న గొంతెమ్మ కోరికలేం కాదు. గత మూడేళ్ల నుంచి పోరాడుతున్న పేదలకి ఈ రోజుకి చట్ట ప్రకారం చేయాల్సిన న్యాయం ఈ రోజుకి చేయకపోవడం అంటే వీళ్ళు అధికారులు ప్రజల పక్షాన ఉన్నారా లేదా సమాచారం ఇస్తున్నారు ప్రభుత్వానికి. కాబట్టి ఎవరైతే తప్పుడు సమాచారం ఇస్తున్నారో, ఎవరైతే రెవెన్యూ రికార్డును తారుమారు చేస్తున్నారో వారిపై మేము చట్టపరమైన చర్యలు తీసుకోవాలని వ్యవసాయ కార్మిక సంఘం మేము డిమాండ్ చేస్తున్నాం.
కోల్కతాలో ముప్పై ఒక్క సంవత్సరాల ట్రైనీ డాక్టర్పై అత్యాచారానికి పాల్పడి హత్య చేసిన ఘటనకి నిరసనగా బాపట్ల జిల్లా పర్చూరులో జనసేన పార్టీ ఆధ్వర్యంలో కొవ్వొత్తుల ర్యాలీ చేపట్టారు. పార్టీ నాయకులు పెట్రోల్ బంకు నుంచి బొమ్మల సెంటర్ వరకు ర్యాలీ చేపట్టారు. దోషుల్ని వెంటనే శిక్షించాలంటూ నినాదాలు చేశారు. ఇలాంటి సంఘటనలు మరలా పునరావృతం కాకుండా వారిపై కఠినమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. దోషుల్ని శిక్షించేంత వరకు పోరాటం చేస్తామని అన్నారు.
శిక్షించాలి మౌనికా దేవనాథ్ హంతకుల్ని వెంటనే.
ఆడవాళ్ళ మీద జరుగుతున్న అత్యాచారాన్ని అరికట్టాలి, అరికట్టాలి. ఆడవాళ్ళ
శిక్షించాలి మౌనికా దేవనాథ్ హంతకుల్ని వెంటనే. శిక్షించాలి మౌనిక
వెంటనే శిక్షించాలి. మమతా దేవనాథ్ హంతకులను వెంటనే
శిక్షించాలి. మౌనికా దేవనాథ్ హంతకుల్ని వెంటనే. శిక్షించాలి మౌనికా దేవనాథ్ హంతకుల్ని వెంటనే. శిక్షించాలి మౌనికా దేవనాథ్ హంతకుల్ని.
మమత మౌమిత దేవనాథ్ అనే అమ్మాయిని వెస్ట్ బెంగాల్లో కలకత్తా నగరంలో డాక్టర్ విద్య అభ్యసిస్తున్న ఆ యువతి మీద మానవ మృగాలు పాశవికంగా దాడి చేసి అత్యాచారం చేసి హత్య చేసినటువంటి సంఘట సంఘటన ఈరోజు భారతదేశం మొత్తాన్ని కూడా నివ్వెరపరిచేలా చేసింది. ఎంత దుర్మార్గం, ఎంత దారుణం అంటే ఏం చేస్తా ఉంది లా అండ్ ఆర్డర్? వెస్ట్ బెంగాల్లో ప్రభుత్వం నిద్రపోతా ఉందా? పేదల పక్షపాతం చెప్పుకునే ప్రభుత్వం ఒక ఆడపిల్లకి, ఒక ఉన్నత విద్య చదువుతున్న ఒక ఆడపిల్లకు కూడా రక్షణ కల్పించలేని ప్రభుత్వం సామాన్య ప్రజానికానికి, సామాన్య ఒక గ్రామీణ ప్రాంతంలో ఉండేటువంటి ఆడపిల్లకి ఏం రక్షణ కల్పిస్తారు? ఒక మహానగరంలో కలకత్తా లాంటి ఒక కాస్మోపాలిటన్ సిటీలోనే ఈ విధంగా దాడి జరిగి ఒక అమ్మాయి హత్యకు గురైతే మరి హంతకుల్ని పట్టుకొని కఠినంగా శిక్షించాల్సిన బాధ్యత లేదా? మరి ఎందుకు హంతకుల్ని పట్టుకోవడంలో ఒకరిని పట్టుకున్నాం, ఇద్దరిని పట్టుకున్నాం అని చెప్పి మీనమేషాలు లెక్కేస్తా ఉన్న గవర్నమెంట్ అక్కడ ఎందుకు పట్టుకోలేకపోతా ఉన్నారు? ఏమైపోయింది మీ నిఘా వ్యవస్థలు? ఏమైపోయినాయి? అడ్వాన్స్ అయిపోయింది కదా మన టెక్నాలజీ. ఏం జరుగుతుంది నగరంలో?
తెలుసుకో.
ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణకు సంబంధించి సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును వ్యతిరేకిస్తూ మాల మహానాడు ఆధ్వర్యంలో నియోజకవర్గ కేంద్రమైన వేమూరులో భారత్ బంద్ నిర్వహించారు. మాల మహానాడు ఆధ్వర్యంలో యువకులు భారీ ర్యాలీ చేపట్టారు. వాణిజ్య సంస్థలు, ప్రైవేటు, ప్రభుత్వ కార్యాలయాలు, పాఠశాలల్ని మూసి బంద్ ని పాటించడం జరిగింది. అనంతరం కొద్దిసేపు వేమూరు మెయిన్ రోడ్లో రాస్తారోకో చేస్తూ సుప్రీంకోర్టు తీర్పుకి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ డైరెక్టర్ మదిర శ్రీనివాసరావు, చావలి మాజీ ఎంపీటీసీ ప్రవీణు బాబీ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు భారతదేశ వ్యాప్తంగా దళిత సంఘాలు పిలుపునివ్వడం జరిగింది. దానికి ప్రధానమైన కారణం ఈ నెల ఒకటవ తేదీన భారత అత్యున్నత న్యాయస్థానంగా పిలువబడే సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి వర్గీకరణ అనుకూల తీర్పు. ఈ ఏడుగురు సభ్యుల ధర్మాసనంలో ఆరు ఈస్టు ఒకటి నిష్పత్తిలో వర్గీకరణకు అనుకూలంగా రాష్ట్ర ప్రభుత్వాలు వర్గీకరణ చేసుకోవచ్చు అంటూ సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. కానీ దీనిలోనే ఇంకొక మెలిక పెట్టింది సుప్రీంకోర్టు. అది ఆర్ఎస్ఎస్ బీజేపీ మనువాద ప్రభుత్వ సంస్థగా మారినట్లుగా సుప్రీంకోర్టు వ్యవహరిస్తుంది. దీనిని అన్ని దళిత సంఘాలు ఖండిస్తున్నాయి. అందుకోసమే ఈ రోజున భారత్ బంద్ చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని సుప్రీంకోర్టులో ఇచ్చినటువంటి క్రిమి లేయర్ విధానం ఏదైతే ఉందో దాని అర్థం నా తోటి మాదిగ సోదరులకు తెలియలేదనుకుంటాను, లేదా దాని గురించి పూర్తిగా అవగాహన కల్పించుకోలేదని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ క్రిమి లేయర్ ద్వారా ఏదైతే రిజర్వేషన్ అనే ప్రక్రియ ఉందో, ఎస్సీలకు ఇచ్చిన రిజర్వేషన్లు జరిగినటువంటి అవమానాలకు, అస్పృశ్యతకు, అంటరానితనానికి సంబంధించిన ఇచ్చినవే తప్ప ఆర్థిక ప్రాతిపదికన ఇచ్చినవైతే కానే కాదు. ఈ కోటాలో ఎస్సీ రిజర్వేషన్లను క్రిమి లేయర్ ద్వారా ఒక కుటుంబంలో ఒక ఉద్యోగం ఏదైనా ఎవరైనా ఒక వ్యక్తి ఉద్యోగం పొందితే ఆ వ్యక్తికి వచ్చిన ఉద్యోగాన్ని పూసిగా చూపించి ఈ మన మిగిలిన ఆ కుటుంబంలో ఉన్నటువంటి తరతరాలుగా వారికి రిజర్వేషన్ ఎత్తివేసే ప్రక్రియ ఈ క్రిమి లేయర్ విధానం. ఏదైతే కుటుంబంలో ఒక వ్యక్తి ఒక ఉద్యోగం మాత్రమే సంపాదించవచ్చు, అది కలెక్టర్ అయినా కావచ్చు, పీఎన్ అయినా కావచ్చు. మాక్సిమం మనకి ఇప్పుడు ఉన్న ఈ రిజర్వేషన్ ద్వారానే ఎక్కువ మంది మన వారు ఏదైతే ఎస్సీలు ఉన్నారో ఎస్టీలు ఉన్నారో వీళ్ళంతా ఐఏఎస్ లో ఐపీఎస్ లో అవుతున్నారంటే దానికి కారణం ఈ రిజర్వేషనే. ఈ రిజర్వేషన్ తీసేస్తే మరలా మన ఎస్సీ ఎస్టీల బీసీల పరిస్థితి ఎలా ఉంటుందంటే, మా ఎస్టీలు ఎస్సీల పరిస్థితి అయితే మూతికి ముంద ముడ్డికి చీపురు కట్టుకొని వెళ్లాల్సిన పరిస్థితి మాది మరలా పునరావృతం అవుతుంది. దానికోసమనే ఈ రోజున అన్ని ఒక మాల సంఘాలే కాదు, అన్ని దళిత సంఘాల ఆధ్వర్యంలో ఈ రోజున భారత్ బంద్ ను నిర్వహిస్తున్నాము. ఈ భారత్ బంద్ కార్యక్రమాన్ని ప్రస్తుతం వేమూరులో ప్రారంభించాం. ఈ వేమూరు నుంచి ర్యాలీగా తెనాలిలో జరుగుతున్నటువంటి తెనాలి డివిజన్ దళిత సంఘాల జేఏసీ ఎస్సీ ఎస్టీ వర్గీకరణ వ్యతిరేక జేఏసీ కూటమికి సంఘీభావం తెలపడానికి ఇక్కడ నుంచి తెనాలి బయలుదేరి వెళ్లడం. ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ కూడా బాధ్యతాయుతంగా, శాంతియుతంగా.
బాపట్ల జిల్లా చెరుకుపల్లి మండలం ఎస్సీ ఎస్టీ వర్గీకరణ విషయంలో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుని నిరసిస్తూ ఈ రోజు ఇరవై ఒకటో తేదీ బుధవారం భారత్ బంద్కి పిలుపునిచ్చారు. దేశవ్యాప్తంగా ఉన్న పలు దళిత సంఘాలు, సేవా సంస్థలు ఇచ్చిన పిలుపు మేరకు చెరుకుపల్లి మండల ప్రాంతంలో బంద్ కార్యక్రమాన్ని నిర్వహించారు. దీనిలో భాగంగా ఆంధ్ర రాష్ట్రంలో పలు జిల్లాల్లో బంద్ కార్యక్రమాన్ని ప్రశాంతంగా నిర్వహించడం జరిగిందని తెలిపారు. అనంతరం ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి అంబేద్కర్ సెంటర్ కి చేరుకుని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి అనంతరం నివాళులర్పించారు. అంబేద్కర్ సెంటర్లో మానవహారాన్ని ఏర్పరిచి ధర్నా చేస్తూ నిరసన తెలిపారు.
రక్షించాలి భారత రాజ్యాంగాన్ని, పరిరక్షించుకుందాం భారత రాజ్యాంగాన్ని, పరిరక్షించుకుందాం భారత రాజ్యాంగాన్ని. జోహార్ బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
కొనసాగించాలి త్రీ ఫార్టీ వన్ ఆర్టికల్ ని, కొనసాగించాలి త్రీ ఫార్టీ వన్ ఆర్టికల్ ని, కొనసాగించాలి త్రీ ఫార్టీ వన్ ఆర్టికల్ ని, కొనసాగించాలి త్రీ ఫార్టీ వన్ ఆర్టికల్ ని.
కొనసాగించాలి, కొనసాగించాలి, కొనసాగించాలి. పంతొమ్మిది భారత ప్రకటన దేశంలో దాని ప్రకారం ఇరవై ఒకటి జీవించే హక్కుని ఈ దేశంలో ఉన్నటువంటి మనువాద రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు, పాలక ప్రభుత్వాలు, మనువాద కబంధ హస్తాల్లో ఉన్నటువంటి జ్యుడిషియరీ వ్యవస్థ కూడా భారతదేశ వ్యాప్తంగా ఎవరైతే పాలక ప్రభుత్వం యొక్క విధానాన్ని ప్రశ్నిస్తా ఉన్నారో మనువాదాన్ని ధిక్కరిస్తూ ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం, రాజ్యాంగ హక్కుల పరిరక్షణ కోసం బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క వారసులుగా వాదులుగా ఎస్సీ ఎస్టీ వర్గాల యొక్క భవితవ్యాన్ని విచ్ఛిన్నం చేసేందుకు నరేంద్ర మోడీ ప్రభుత్వం ఏదైతే ఆగస్టు ఒకటిన సుప్రీంకోర్టు తీర్పు ద్వారా క్రిమి లేయర్ని అమలు చేయొచ్చు, రాష్ట్రాలకి ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు ఉపకులాల వారీగా వర్గీకరించేటువంటి హక్కు ఉందని చెప్పేసి ఆదేశ సూత్రాలు ఇచ్చారు. ఆ ఆదేశాలను దేశవ్యాప్తంగా ఉన్నటువంటి బహుజన రాజకీయ పార్టీలు, ఎస్సీ ఎస్టీ ప్రజా సంఘాలు దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాయి. అందులో భాగంగా ఏదైతే దేశవ్యాప్తంగా ఎస్సీ ఎస్టీ ప్రజా సంఘాలు, బహుజన రాజకీయ పార్టీలు ఈ రోజు భారత బంధు పిలిపించాయో ఆ పిలుపులో భాగంగా మేము రేపల్లి బాపట్ల జిల్లా రేపల్లి నియోజకవర్గం చెరుకుపల్లి మండల కేంద్రంలో ఈ రోజు పెద్ద ఎత్తున విద్యా సంస్థలను, వ్యాపార సంస్థల్ని, ప్రభుత్వ కార్యాలయాలను మూసివేయించి బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క విగ్రహం వద్ద ఈ ఈ దేశంలో భారత రాజ్యాంగాన్ని పరిరక్షించడం కోసం, రాజ్యాంగ హక్కుల పరిరక్షణ కోసం మేము ఈ రోజు బంధు నిరసన కార్యక్రమం పిలుపునివ్వడం జరిగింది. సోదరులారా, ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క ఆలోచన విధానాన్ని ఈ దేశం నుంచి పారద్రోలాలని చెప్పేసి, రాజ్యాంగాన్ని మార్చివేయాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ కుట్ర పన్నుతా ఉందో, ఈ కుట్రలన్నింటినీ అంబేద్కర్ గారి వారసులుగా మేము ఛేదించడానికి సిద్ధంగా ఉన్నాం. ఇప్పటికే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి మా ఎస్సీ ఎస్టీ ప్రజా సంఘాలు, రాజకీయ పార్టీలు సుప్రీంకోర్టులో ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ల వర్గీకరణకు వ్యతిరేకంగా అప్పీలుకు వెళ్ళి భవిష్యత్తులో ఈ రోజు చేపట్టేటువంటి బంధులే కాకుండా దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా మహోద్యమం నిర్మించడానికి అంబేద్కర్ గారి వారసులుగా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి జై భీమరావు భారత్ పార్టీ రాష్ట్ర కార్యదర్శిగా.
మరి ఈ రోజు ఎస్సీ వర్గీకరణను నిరసిస్తూ మరి చెరుకుపల్లి మండలంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం దగ్గర ఇప్పుడు దాకా ధర్నా చేయడం జరిగింది. మరి యొక్క మాలా మాదిగల్ని విడదీయాలని చెప్పి నరేంద్ర మోడీ కంకణం కట్టుకుని సుప్రీంకోర్టు జడ్జిమెంట్లని మరి జడ్జిల్ని ఆయన దగ్గర పెట్టుకుని ఆయన ఇష్టం వచ్చినట్టుగా జడ్జిమెంట్లు ఇస్తూ మరి ఎస్సీ ఎస్టీల్ని మోసం చేస్తున్న ఈ బీజేపీ ప్రభుత్వాన్ని రానున్న రోజుల్లో అణగదొక్కే విధంగా ఎస్సీ ఎస్టీలు అందరూ చేస్తారని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను. అదేవిధంగా మరి ఈ యొక్క ఎస్సీ ఎస్టీలకి మరి రిజర్వేషన్లు కల్పించడానికి కాకుండా వ్యతిరేకంగా యాభై ఏడు కులాలకు వ్యతిరేకంగా ఈ యొక్క సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది. ఈ యొక్క తీర్పుకి నిరసనంగా జేపీఎంరావు పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తూ మరి మేము ఈ యొక్క బంద్లో పాల్గొనడం జరిగింది.
ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా అదే విధంగా సుప్రీంకోర్టు కూడా తీర్పు ఇవ్వడం జరిగింది. ఇది పూర్తిగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగానికి వ్యతిరేకమని చెప్పేసి జై భీమ్ భారత్ పార్టీని డిమాండ్ చేస్తున్నాను. ఈ రోజున బీజేపీ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి రాజ్యాంగం మీద దాడులు, అదే విధంగా డివైడింగ్ రూల్, విభజించి పాలించనే విధంగా చేస్తుంది. ఈ యొక్క వర్గీకరణను ఆ సమీక్ష చేసి ఈ ఆకపోతే బీజేపీ ప్రభుత్వంకి పద్దెనిమిది వందల పద్దెనిమిదిలో పూణే గ్రామంలో జరిగిన భీమే గోరేగాం అనే యుద్ధం మళ్లీ భారతదేశం రిపీట్ రిపీట్ అవుతుందని చెప్పేసి ఈ యొక్క జై భీమ్ భారత్ పార్టీ డిమాండ్ చేస్తున్నాను. ఐదు వందల మహర్ సైన్యం ఇరవై ఏడు వేల మందిని ఊచకోసిన ఊచకోత కోసిన ఘనత మహర్ సైన్యానికని, అది రిపీట్ చేయకూడదని చెప్పేసి మోడీ మాత్రం ఇది వెనక్కి తీసుకోకపోతే హిస్టరీ.
బాపట్ల జిల్లా చీరాలలో ఎస్సీ ఎస్టీ వర్గీకరణకు వ్యతిరేకిస్తూ బంద్ని మాలల రిజర్వేషన్ పోరాట సమితి నాయకులు విజయవంతంగా నిర్వహించారు. ఈ సందర్భంగా దళిత హక్కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు మాచవరపు జూలియన్, సమతా సైనిక్ దళ అధ్యక్షులు కంచెల చిట్టిబాబు, దేవరపల్లి బాపురావులు మీడియాతో మాట్లాడారు.
అనేది ప్రధానం కాదు. ఇది అగ్రవర్ణాలు దళితులను విడగొట్టి ఓటు బ్యాంకుగా చేసుకోవాలని వాళ్ళు పోరాటం చేస్తూ.
ఫిఫ్టీన్ ఫోర్ ఏం చెప్తుందంటే ఫిఫ్టీన్ ఫోర్ ప్రకారం ఎడ్యుకేషన్ సిస్టమ్ లో ఎస్సీ వర్గీ ఎడ్యుకేషన్.
చేయండి, ఈరోజు జరుగుతున్న బంద్ను జయప్రదం చేయండి. ఈరోజు శాంతియుత బంద్ను జయప్రదం చేయండి. ఈరోజు శాంతియుత బంద్ను.
సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును దళిత వర్గాలందరూ కూడా వ్యతిరేకిస్తున్నారు. ఎందుకంటే క్రిమిలేరియా అనేది త్రీ ఫార్టీ వన్ ఆర్టికల్ను తీసుకొచ్చేసి రాజ్యాంగం మొత్తాన్ని కూడా సర్వనాశనం చేసే విధంగా కుట్రపూరితంగా మన మోడీ గారు చేస్తున్న కుట్రలో భాగంగా ఈ క్రిమిలేరియా చట్టాన్ని తీసుకొచ్చి పెట్టడం జరిగింది. క్రిమిలేరియా చట్టం అని చెప్పేసి అంటే ఒక క్లాస్ ఫోర్ ఎంప్లాయీ ఒకసారి రిజర్వేషన్ కానీ వర్తిస్తే మరి ఆ కుటుంబంలో చదువుకున్న వాళ్ళు కూడా నిర్వీర్యం అయిపోతారు. కాబట్టి ఈ క్రిమిలేరియా చట్టాన్ని త్రీ ఫార్టీ వన్ ఆర్టికల్ని తొలగించాలని చెప్పేసి అని దళిత వర్గాలందరూ కూడా దాన్ని వ్యతిరేకిస్తున్నారు. ఆ క్రమంలోనే మరి ఈరోజు ఆ లోక్సభలో కానీ రాజ్యసభలో కానీ కాక నూట పన్నెండు మంది పార్లమెంట్ సభ్యులు కూడా మరి రాష్ట్రపతి గారికి మరి తీర్మానం చేసి వాళ్ళందరూ కూడా ఏకోన్ముఖంగా దీన్ని వ్యతిరేకిస్తున్నాము, ఈ క్రిమినల్ సిస్టాన్ని మేము వ్యతిరేకిస్తున్నాము అని చెప్పేసి అని చెప్పడం కూడా జరిగి వాళ్ళ రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి యావత్ భారతదేశం మొత్తం కూడా చదువుకున్న వాళ్ళు కానీ అందరూ కూడా మాలలు కూడా అందరూ కూడా దీన్ని వ్యతిరేకిస్తున్నారు. కాబట్టి మరి ఈ సిస్టాన్ని మొత్తాన్ని తీసేయాలని చెప్పేసి అనేది
భారతదేశంలో ఎన్నో ఏళ్లుగా సాంఘికంగా ఆర్థికంగా వెనుకబడినటువంటి జాతులైనటువంటి ఎస్సీ ఎస్టీలకి ఒక రిజర్వేషన్ కల్పించారు భారత రాజ్యాంగంలో. అయితే ఈ దేశంలో దళిత ఉద్యమం ఉవ్వెత్తున లెగిసి కాన్షీరామ్ ఆంధ్రప్రదేశ్కి వచ్చి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మరి యొక్క రాజ్యాధికారం కోసం పోరాటం చేస్తున్న క్రమంలో ఆ చూసిన మనువాద పార్టీలు వీళ్ళకంతా ఐక్యతగా ఉంటే మరి రాజ్యాన్ని కోసం వస్తారు వాళ్ళు, ఈ రాజ్యం మనమే పరిపాలించాలి, వాళ్ళు మన పాలితులుగా ఉండాలి తప్ప వాళ్ళు మనకి ఓటు బ్యాంక్ అనే ఉండాలనే ఉద్దేశంతో మాలామాదిగల్ని రెండుగా చీల్చి మరి వర్గీకరణ పేరుతోటి ఈ జగజ్జీవన్ రావు అనేటువంటి ఒక దళితుడు, అతను ఏనాడు కూడా దళిత సంక్షేమం కోసం కానీ దళితుల కోసం పాటుపడ్డటువంటి పరిస్థితి లేదు. మరి భారతదేశంలో ఆయన విగ్రహాలు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తప్ప ఎక్కడ కూడా ఆయన విగ్రహాలు లేవు. మరి ఆయన ఒక రాష్ట్ర నాయకుడిగా, దేశ నాయకుడిగా చిత్రీకరించి జగన్ చంద్రబాబు నాయుడు వర్గీకరణ క్రియేట్ చేసి మరి ఈరోజు ఎస్సీ ఎస్టీ యొక్క రిజర్వేషన్ సర్వనాశనం చేయాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆ క్రమంలోనే క్రిమిలేరియర్ సిస్టమ్ అనేది ఒకటి తెచ్చారు. క్రిమిలేరియర్ అంటే ఒకసారి ఉద్యోగం పొందితే వాళ్ళకి మరి ఉద్యోగం ఇవ్వరని. అయితే ఒక
ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా మాల సంఘాల ఆధ్వర్యంలో ఇచ్చిన పిలుపు మేరకు భారత బంద్ని బాపట్ల జిల్లా పర్చూరు మండల కేంద్రంలో మాలల ఆధ్వర్యంలో విజయవంతంగా నిర్వహించారు. ముందుగా మండల కేంద్రంలోని పాఠశాలలు, దుకాణాలు మూసివేశారు. అనంతరం ర్యాలీగా బయలుదేరి జోహార్ అంబేద్కర్, జై భీమ్ అంటూ నినాదాలు చేస్తూ బొమ్మల సెంటర్ సీసీలో మానవహారం ఏర్పడి రాస్తారోకో చేపట్టారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడారు. ఎస్సీల్లో చీరికలు తేవటం ద్వారా పెత్తందారుల లాభపడాలని చూస్తున్నారని ఆరోపించారు. బంద్ సందర్భంగా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు.
మరి ఈ బంద్కు ఛాంబర్ ఆఫ్ కామర్స్ వారు, వ్యాపారులు మరియు విద్యా సంస్థలు, ప్రజలందరూ కూడా ఈ బంద్కు సహకరించాలని మనవి చేస్తూ ఇరవై
వీళ్ళని తీర్చాలి, వీళ్ళ మధ్య శిక్ష పెట్టాలి, మనం లబ్ధి పొందాలనేటువంటి సంకల్పంతో మధ్య తీరిక తెచ్చి వీళ్ళని నిర్వీర్యం చేసి వీళ్ళని రాజకీయ పార్టీలు లబ్ధి పొందాలనేటువంటి ఆలోచనలు వచ్చేసేటువంటి ప్రయత్నం. వీళ్ళని దళిత కులాలు అందరూ సోదరులే, అందరూ కలిసిమెలిసి జీవిస్తూ ఉన్నాం. అందరూ కూడా మానవ మాదిగలు కలిసి పెళ్లిళ్ళు చేసుకుంటూ ఉన్నారు, ఎంతో మంది ఉన్నారు.
పల్నాడు జిల్లా వినుకొండ పట్టణం ఆర్టీసీ బస్టాండ్ నందు రెండు నూతన బస్సుల్ని, అందులో ఒకటి మంగళగిరి ఎయిమ్స్ హాస్పిటల్ కి బస్సుని ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. పల్నాడు ప్రాంత ప్రజలు మంగళగిరి ఎయిమ్స్ హాస్పిటల్ కి వెళ్లేందుకు అనుకూలంగా ఉండేందుకు నర్సరావుపేట ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు అభ్యర్థన మేరకు అతి తక్కువ ఖర్చుతో బస్సులు నడుపుతున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆర్టీసీ డీఎం నాయక్, టీడీపీ నేతలు పాల్గొన్నారు.
శేషాద్రిశేఖర విభో తవ సుప్రభాతం. అర్జెంటుగా సర్వీస్ ఇవ్వాలి, మోస్ట్ అర్జెంట్. చాలా రోజుల నుండి అడుగుతున్నారు మా ప్రజలు చిరకాల కోరిక చెన్నై బస్సు. మరి ఈ వారంలో ఇస్తున్నారా? అర్జెంటుగా మీరు పర్మిషన్ పెట్టి తెప్పించారు. శుభార్త చెప్పాలి తొందరలో. వినుకొండ చెన్నై సర్వీస్ తెప్పించాలి. ఈరోజు ఎయిమ్స్ హాస్పిటల్ కి ఒక బస్సు ప్రారంభించామండి. అవును, చాలా సంతోషపడుతున్నారు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆర్టీసీలో మంచి మంచి సంస్కరణలు మొదలైనవి. రెండు నెలల్లోనే వినుకొండ డిపోలో పదిహేను కొత్త బస్సులు ఏర్పాటు చేయడం జరిగింది. పాత బస్సులు, డొక్కు బస్సులు, రిపేర్లు వస్తూ మధ్యలో ఆగిపోయి ప్రయాణికులు ఇబ్బంది పడే బస్సులు జగన్మోహన్ రెడ్డి పాలనలో ఏమీ చేయలేకపోయింది. ఈరోజు చంద్రబాబు గారి పాలన రాగానే ఎన్డీఏ ప్రభుత్వం ఆధ్వర్యంలో బస్సులు, డొక్కు బస్సులు, రిపేర్లు ఉన్న బస్సులు మొత్తం కూడా తీసేసి ఈ పదిహేను కొత్త బస్సులు ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ప్రయాణికులు చాలా సంతోషంగా ఉన్నారు. భవిష్యత్తులో ఇంకా కొన్ని కొత్త బస్సులు కొన్ని కొత్త బస్సులు తీసుకురావడం జరుగుతుంది. చంద్రబాబు నాయుడు గారు గతంలో ఎయిమ్స్ హాస్పిటల్ తీసుకొచ్చారు. ఆయన చేతుల మీదుగా అక్కడ శంకుస్థాపన జరిగింది. ఈ రోజు రాష్ట్రంలో, దక్షిణ భారతదేశంలోనే ఈ రోజు ఎయిమ్స్ అతి తక్కువ టైంలో మంచి పేరు ప్రతిష్టలు వచ్చినాయి. పది రూపాయలకే డాక్టర్ ఫీజు ఓపీ పది రూపాయలు చెల్లిస్తే అక్కడ వైద్యం అందిస్తున్నారు ఎయిమ్స్ హాస్పిటల్ మంగళగిరిలో. చంద్రబాబు గారు దాన్ని శంకుస్థాపన చేసి ఆ రోజు మొదలు పెట్టించారు. ఈరోజు వేలాది మంది అనారోగ్యంతో బాధపడుతున్న వాళ్ళకి ఈరోజు ఎయిమ్స్ హాస్పిటల్ కొండంత అండగా నిలబడింది.
ఆ హాస్పిటల్కి వెళ్ళాలంటే గతంలో బస్సులు లేదు ఇక్కడ నుండి. ఈరోజు డిఎం గారు నాయక్ గారిని ప్రత్యేకంగా అభినందిస్తున్నా. వినుకొండ మన ఆర్టీసీ డిఎం గారు చక్కగా ఎయిమ్స్కి వెళ్ళడానికి నేరుగా బస్సు పెట్టారు. మంగళగిరి దగ్గర ఎయిమ్స్ హాస్పిటల్కి వినుకొండ డిపో నుండి ఒకటి, మాచర్ల డిపో నుండి ఒకటి రెగ్యులర్ గా రోజుకు రెండు ట్రిప్పులు వెళ్ళటం రావడం జరుగుతుంది. దీనివల్ల అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి వాళ్ళు, పేదవాళ్ళు, తక్కువ అమౌంట్ తోటి వైద్యం కావాలనుకునే వాళ్ళకి మంచి నాణ్యమైనటువంటి వైద్య ప్రమాణాలతోటి ఎయిమ్స్ హాస్పిటల్లో వైద్యం జరుగుతుంది. ప్రయాణికులు, అనారోగ్యంతో ఉన్నటువంటి వాళ్ళు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. అలాగే రాష్ట్రంలో అనేక వందలాది కొత్త బస్సులు ఈరోజు రెండు నెలల్లోనే వందలాది కొత్త బస్సులు చంద్రబాబు గారు ప్రభుత్వంలో మన రవాణా శాఖ మంత్రి గారు మరి ఏర్పాటు చేయడం జరిగింది. హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తున్నాను డిఎం గారికి. ఇంకా ఇంకా కొన్ని కొత్త సర్వీసులు ప్రయాణికులకు ఎక్కడ అవసరమో రూరల్లో కూడా విలేజ్లకి, గ్రామ సీమల్లో విద్యార్థులకు ఉపయోగపడే విధంగా, పేదవాళ్ళకు ఉపయోగపడే విధంగా తండాల తండాలకి, అట్లాగే దూర ప్రాంతాలకు కూడా, వినుకొండ రూరల్ ప్రాంతాలకు కూడా బస్సులు పెట్టాలని చెప్పేసి ఆర్టీసీ డిఎం గారిని కోరుతున్నా.
ఆగస్టు పదిహేను రెండు వేల ఇరవై నాలుగు పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గం దుర్గి మండలం దుర్గి పోలీస్ స్టేషన్ ఎస్ఐగా నూతనంగా బాధ్యతలు చేపట్టిన ఎల్ సుధీర్ కుమార్ ని దళిత బహుజన సంక్షేమ సేవా సంఘం ఆధ్వర్యంలో దుర్గి పోలీస్ స్టేషన్ లో శాలువతో ఘనంగా సత్కరించి అభినందనలు తెలియజేయడం జరిగింది. ఈ సందర్భంగా దళిత బహుజన సంక్షేమ సేవా సంఘం రాష్ట్ర అధ్యక్షులు ఉత్తమ సేవా పురస్కారం అవార్డు గ్రహీత కుక్కుమూడి ప్రసాద్ మాట్లాడారు. దుర్గి సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ గా సుధీర్ కుమార్ రావటం ఆనందంగా ఉందని తెలియజేశారు. దుర్గి బస్టాండ్ సెంటర్లో ట్రాఫిక్ సమస్య, Durgi A P model school, Durgi Z P high school, Mutukuru Z P high school ప్రాంతాల్లో స్కూల్ వదిలే సమయాల్లో విద్యార్థుల రక్షణకే పోలీసు వారు నిఘా ఏర్పాటు చేయాలని ఈ సందర్భంగా కోరటం జరిగింది. ఎస్ఐకి అభినందనలు తెలియజేసిన వారిలో దళిత బహుజన సంక్షేమ సేవా సంఘం వ్యవస్థాపకులు రాష్ట్ర అధ్యక్షులు Kukkumudi Prasad, Mutukuru Z P high school S M C chairman Kukkumudi Mariyadasu, Kukkumudi Esobu తదితరులు ఉన్నారు.
భీమ్ అందరికీ నమస్కారం అండి. నా పేరు కుక్కమూడి ప్రసాద్, దళిత బహుజన సంక్షేమ సేవా సంఘం వ్యవస్థాపకులు, రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు Durgi sub inspector of police గౌరవనీయులు సుధీర్ కుమార్ సార్ గారిని కలిసి ఘనంగా శాలువాతో సత్కరించడం జరిగింది. ఈ నెల ఆగస్టు పదిహేనో తారీఖున దుర్గి పోలీస్ స్టేషన్ ఎస్ఐగా బాధ్యతలు చేపట్టినటువంటి గౌరవ ఎస్ఐ గారిని మరి దళిత బహుజన సంక్షేమ సేవా సంఘం ఆధ్వర్యంలో, అలాగే ముటుకూరు జిల్లా పరిషత్ విద్యా కమిటీ చైర్మన్ కుక్కమూడి మరేదాసు, కుక్కమూడి ఏసోబు అందరం కలిసి సారికి మరి అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. వారు ఈ యొక్క మండలంలో ఉన్నటువంటి శాంతి భద్రతలను కాపాడాలని, పేద ప్రేక్ష స్టేషన్కు వచ్చే ప్రతి వారి పట్ల ప్రేమ అనురాగాలు చూపిస్తూ ప్రజల యొక్క మన్ననలు పొందాలని, అందరికీ మరి న్యాయం చేకూర్చాలని చెప్పేసి ఈ సందర్భంగా పలు సమస్యలను సారు దృష్టికి తీసుకువెళ్ళటం జరిగింది. ఎస్ఐ గారు కూడా సానుకూలంగా స్పందించి చిరునవ్వుతో మరి అన్నిటికీ కృషి చేస్తానని, ప్రజా సమస్యల కోసం కృషి చేస్తానని మరి ఆయన మాకు తెలియజేయడం జరిగింది. కాబట్టి ఈరోజు ఆయన కలవటం మాకు చాలా సంతోషకరంగా ఉంది. ఈ సందర్భంగా మరోసారి ఎస్ఐ గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాము. జై భీమ్.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.